M news కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో టిడిపి జనసేన పార్టీలు నిర్వహించిన ఉమ్మడి జెండా సభ ఎంతో విజయవంతం చేసిన టిడిపి జనసేన నాయకులకు కార్యకర్తలకు అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తమ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కృతజ్ఞత తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏదైతే తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో అభ్యర్థిత్వాలు ప్రకటించిన తర్వాత మొట్టమొదటి సభ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పాల్గొన్నారు. ఆ సభ సూపర్ సక్సెస్. మరి ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే తాడేపల్లిగూడెంలో జరిగిన తెలుగుదేశం జనసేన సభ దెబ్బకి తాడేపల్లిలో టీవీలు పగిలిపోయే పరిస్థితి వచ్చింది. దానికి ఇవాళ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఏ ప్రణాళికతో అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ముందుకెళ్తా ఉందో స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్పష్టతనివ్వడం జరిగింది. కానీ ఇవాళ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వారు కూస్తున్న కారు కూతలు కానీ అర్థం పర్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారికి ఒక దిశానిర్దేశం లేదని రకరకాల వ్యాఖ్యానాలు చేయడం జరుగుతూ ఉంది. అన్నిటికీ వైసీపీ నాయకులు చేస్తున్న కువిమర్శలకి, వైసీపీ నాయకులు రెచ్చగొట్టే వ్యాఖ్యలకి అన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్న వేదిక నుంచే సమాధానం ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో సిద్ధం సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సభలకి ఆర్టీసీ బస్సుల్లో మందిచ్చి ఉపాధి హామీ కూలీల్ని, అంగన్వాడీ టీచర్స్ని, ఇతర ఇతర ఉద్యోగుల్ని తరలించడమే కాకుండా బలవంతాన డ్వాక్రా మహిళల్ని కానీ అందరినీ తరలిస్తూ ఉంటే ఐదారు వేలు బస్సులు తీసుకెళ్తే ఆ సభలు వెలవెలబోతున్న పరిస్థితి చూస్తున్నాం. నిన్నటి రోజున ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడమే కాకుండా పోలీసులు కావాలని ట్రాఫిక్ జామ్ చేసే పరిస్థితులు సృష్టించారు. అయినప్పటికీ కూడా ప్రజలు దాదాపుగా ఆరు ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి సభలో పాల్గొన్న పరిస్థితి గతంలో నందమూరి తారక రామారావు గారు మొదటిసారిగా పార్టీ పెట్టినప్పుడు చూసిన పరిస్థితులు నిన్న మరలా చూడడం జరిగింది. నిన్నటి రోజున పెద్ద ఎత్తున పెళ్లి ముహూర్తాలు ఉండడం, అది అన్ని అనేక శుభ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఐదారు లక్షల మంది వచ్చి ఆ సభను విజయవంతం చేసిన పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ నాయకులకు దిక్కు తోచడం లే. ఇవాళ వైసీపీకి అభ్యర్థన పరిస్థితి, అభ్యర్థులను ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి, రకరకాల వ్యాఖ్యానాలు వస్తూ ఉన్నాయి. ఎంపీలు అందరూ రాజీనామా చేసి వెళ్ళిపోతూ ఉన్నారు బయటికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇవాళ తెలుగుదేశం పార్టీకి వద్దంటే వచ్చి పార్టీలో చేరతామనే వైసీపీ నాయకులు సాక్షాత్తు ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి చేరే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితులు ఇవాళ నిన్నటి సభ చూసి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైంది. దానికి తార్కాణమే ఇవాళ వైసీపీ నాయకులు చేస్తున్న అర్థం పర్థం లేని విమర్శలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం జనసేన కూటమి సూపర్ హిట్, అదేవిధంగా వైసీపీ ఇక కాలిపోవడమే బూడిదైపోవడమే మిగిలింది. ఫ్యాను రెక్కలు విరిచేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైసీపీ నాయకులు ఒకటే గమనించండి, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే మంచిది. మీ నాయకుడు ఏదో మాట్లాడమన్నాడని మాట్లాడడం సమంజసం కాదు. ఇవాళ ఒక స్పష్టమైన విధానంతో ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తును రక్షించుకోవాలి, ఆంధ్ర ప్రజల ప్రజానీకాన్ని ప్రయోజనాలే ముఖ్యంగా ఇవాళ తెలుగుదేశం జనసేన ముందుకెళతా ఉంది. ఆ విషయాన్ని వైసీపీ నాయకులు గ్రహించమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.